హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పక్కనే అగోండి పిక్ అయితే షేర్ చేశాను కదా, ఆ pic model back neck cutting అనేది మీకు చూపిస్తానండి.
సో
వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి నెక్ అనేది. అయితే ఇప్పుడు వచ్చేసి కటింగ్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ మోడల్ ఎలాగుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇగోండి, మనమైతే బ్యాక్ నెక్ ఎంత తీసుకుంటాము అంటే బ్లౌజ్ పొడుగు ఎంత తీసుకుంటాం అనేది ముందుగా మనము చూసుకోవాలండి. నేనైతే 14 ఇంచులకి ఇక్కడైతే మార్క్ చేశాను. అంటే పేపర్ మీద అయితే కట్ చేస్తున్నానండి.
సో
నెక్ షోల్డర్ కలిపి 6.5 ఇంచీలు అయితే తీసేసుకుంటున్నానండి. అదే 6.5 ఇంచీలు డౌన్ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది బోట్ నెక్ వస్తుందండి, అందువలన 6.5 అయితే డౌన్ పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లో గీసేసుకొని కార్నర్లోన 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అనేది ఇచ్చేయాలి. ఇది ఏంటంటే మనము ఆర్మ్ రౌండ్ అనమాట. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకుంటాము. ఓన్లీ నేను నెక్ డిజైన్ మాత్రమే కటింగ్ చేసి చూపిస్తానండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇప్పుడు పేపర్ మనం ఎలా కట్ చేస్తున్నామో అలాగే ఒక పావు ఇంచేసి క్లాత్ అనేది ఎక్కువ పెట్టేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇగోండి, నెక్ వచ్చేసి 3 ఇంచీలు, అలాగే డౌన్ వచ్చేసి 4 ఇంచీలకి ఇలాగా స్ట్రైట్గా గీసేసుకొని ఇలా డబ్బా షేప్లో గీసేసుకోవాలి. ఇందులోనే మనము బోట్ నెక్కి రౌండ్ ఎలాగ ఇస్తామో అలాగే ఇచ్చేయడమని. ఇగోండి, ఇలా రౌండ్ అనేది ఇలా ఇచ్చేయాలి. ఇగోండి కనిపిస్తుంది కదా ఈ విధంగా. తర్వాత వచ్చేసి ఇప్పుడు టేప్ తోటి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని 1 ఇంచుకి మార్క్ చేశానండి. తర్వాత అక్కడ నుంచి 3 ఇంచులు లేదంటే 3.5 లేదు 3, 4 వరకు అయితే ఇలా మార్కింగ్ చేసుకోవచ్చండి. నేనైతే 3 ఇంచుల వరకు డౌన్ అనేది మార్క్ చేశాను. ఈ కిందని ఒక మార్కింగ్ చేశాను కదండి, ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది, మీకు చెప్తాను ఎందుకని. ఇలా స్ట్రైట్గా చేశాను కదా, అక్కడ నుంచి డౌన్ అనమాట 8 ఇంచెస్ వరకు మార్క్ చేశాను. ఇక్కడైతే చెస్ట్ లూజు 9 ఇంచెస్. ముందుగా మనం చెస్ట్ లూజ్ అవన్నీ తీసేసుకుంటాం కదండి, తర్వాత మనము ఇది మార్కింగ్ అనేది చేస్తాము. అయితే ఇప్పుడు మార్కింగ్ చేసేది ఏంటంటే ఖర్చు నుంచి 2 ఇంచుల లోపుకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ షేప్ తోటి ఇచ్చేసుకోవాలి. వీడియో అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇగోండి, ఇక్కడ అటు 3.5 ఇంచుల వరకు మార్క్ చేసుకోవచ్చు అని పెట్టాను. ఇది గీసేది పైనుంచి నుంచి 7 ఇంచులకి, 7 లేదా 8 ఇంచుల వరకు. అక్కడ ఖర్చు నుంచి ఇటువైపు 2 ఇంచులని మార్క్ చేసి మీకు
ఖర్చు నుంచి 2 ఇంచులకి ఇటువైపు అనమాట మార్కింగ్ అనేది చేసేసి ఈ రౌండ్ షేప్లో ఇచ్చాను. చూసారు కదా, మార్కింగ్ చేశాను ఆ విధంగా. తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ ఆర్మ్ రౌండ్ దగ్గర కట్ చేసేసాం అనుకోండి, మనకు షేప్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది కటింగ్ అనేది. ఇలాగ రౌండ్ అనేది తీసేయాలి. అయితే ఇది అందరికీ ఒకే కొల కాదండి, మన కొలబట్టి ఇలాగ మెజర్మెంట్ తీసేసుకొని కటింగ్ చేసుకోవడమే. అయితే ఇప్పుడు పేపర్ కటింగ్ కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్ అయితే ఇచ్చాను కదండి. అదే మనము ఫ్యాబ్రిక్ మీద కట్ చేస్తాం, క్లాత్ మీద, అప్పుడు ప్రతి హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు వరకు అయితే క్లాత్ అనేది పెంచుకోవాలండి. పెంచేసుకొని అప్పుడు మనం స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి, ఈ పార్ట్ అయితే కట్ చేసేసాను. తర్వాత ఇలాగా చూడండి, ఇప్పుడు ఈ విధంగా కర్వ్ ఇలా కట్ చేసేసి ఇలా స్ట్రైట్గా వచ్చేసి ఇప్పుడు మరి రౌండ్ ఎలాగ ఇచ్చామో అలాగే కట్ చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. అయిపోయినాక ఇప్పుడు పెడతాను చూడండి, డిజైన్ అనేది వచ్చేస్తుంది. అయితే పిక్ అనేది మిడిల్లోన డోరీస్ ఉన్నాయి కదండి, ఆ డోరీస్ మనం కుట్టేసుకొని దీన్ని జాయిన్ చేసేసుకోవడమే ఈ మిడిల్లోన. ఇప్పుడు నేను పేపర్ మీద ఈ కటింగ్ అనేది చేశానండి. ఫ్యాబ్రిక్ మీద కటింగ్ చేసేటప్పుడు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కదండి, అందువలన. ఇగోండి ఈ విధంగా డోరీస్ యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ, లేదంటే ఇక్కడ డిజైన్ విధంగా అయినా మనం యాడ్ చేసుకోవచ్చు అండి. ఇగోండి ఇలాగా చూసారు కదా, ఈ విధంగా అనమాట. ప్రతి క్లాత్కి కూడా మనం లైనింగ్ యాడ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అయితే మెజర్మెంట్ ప్రకారము ఇలాగా కట్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి.
సో ఇక్కడైతే
అంటే కట్ వర్క్ షేప్లో కూడా ఇచ్చేసుకోవచ్చండి, బాగుంటుంది డిజైన్ అనేది. అయితే నేనైతే ఓన్లీ రౌండ్గానే ఇచ్చేసాను. చూసారు కదా, పిక్కు స్టార్టింగ్లోనూ ఎలాగుందో సేమ్ అలాగే వచ్చింది కదండి. ఈ విధంగా కుట్టేసుకుంటే ఫైనల్గా లుక్ అనేది బాగుంటుంది. ఇక్కడ చెప్తున్నాను ఇగోండి, ఇలాగా కట్ వర్క్ షేప్లోనైనా లేదంటే ఇలాగా ప్లెయిన్గా ఇలాగా ఉంచేయచ్చండి, బాగానే ఉంటుంది.
లేదంటే
ఇదిగోండి ఇది పట్టి అనమాట, బ్యాక్ పట్టి. కరెక్ట్గా చూసేసుకొని మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోవాలి. పేపర్ కాబట్టి కరెక్ట్గా కట్ చేశానండి. అదే ఫ్యాబ్రిక్ మీద అయితే చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ క్లాత్ అనేది ఉంచేసుకొని కట్ చేయాలి, ఎందుకంటే స్టిచ్చింగ్లోకి హాఫ్ ఇంచ్ అనేది పోతుంది కదండి. ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. చూసారా, ప్రతి సైడ్ మనం కట్ వర్క్ డిజైన్ కూడా ఇచ్చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్లు అనేవి ఇంకా మన ఛానల్లో ఉన్నాయండి. మీకు కావాలని ఇంకా అడగండి, అలాగైతే ఇంకా కటింగ్ చేసి చూపిస్తాను. Thank you for watching.